Bheemili Telugu Desam party కార్యాలయంలో గంటా నూకరాజు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. విద్యతోనే సర్వతోముఖాభివృద్ధికి నాంది అని, చదివే వ్యక్తి వికాసానికి రాష్ట్ర అభివృద్ధికి పునాది అని గమనించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉపాధ్యాయుల పోస్టుల భర్తీలో పాలనకు శ్రీకారం చుట్టారని అన్నారు. రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రానికి ఏమి కావాలని కోరుకున్నారో అది ఎవరితో సాధ్యపడుతుందో గమనించి సార్వత్రిక ఎన్నికల్లో ఎవరూ ఊహించని తీర్పు ఇచ్చారని అన్నారు. ప్రజలందరూ ముక్త కంఠంతో ఇచ్చిన కూటమి గెలుపుతో రాష్ట్రం ముఖ చిత్రం మారబోతుందని అన్నారు. నారా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోదీ, పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని, అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉంటారని గంటా నూకరాజు ఆశాభావం వ్యక్తం చేశారు.
గత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అని నిరుద్యోగులందరినీ కూడా మోసం చేస్తే, మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు రిలీజ్ చేసి మరి నిరుద్యోగులు ఊరట కలిగించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున మా తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగులు ఈరోజు ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి మొదటి సంతకంతోనే చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది. అలాగే ఈరోజు చూసుకున్నట్టయితే నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సితో పాటు అలాగే పెన్షన్ విధానం కానీ, అలాగే ఈరోజు అన్నా క్యాంటీన్లు కానీ ఇవన్నీ కూడా చేయడం హర్షణీయం. చంద్రబాబు నాయుడు గారికి ప్రజల తరపున మరి వీళ్ళందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీంతో పాటు మరి ఇంకా ఆంధ్రప్రదేశ్ పరుగులు పెట్టాలంటే పోలవరం కానీ అమరావతి కానీ పూర్తిగా డెవలప్ చేయాలనేది చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. సామాజికంగా, ఆర్థికంగా రెండు విధాలు కూడా రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఈ ఐదు సంవత్సరాలు నాశనం అయిపోయినటువంటి వ్యవస్థను అన్నింటినీ కూడా సమూల మార్పులు చేసి రాబోయే రోజుల్లో సువర్ణ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాం.